ఇగో ఇది తిని పట్టు.
వద్దట.
తిను.
వద్దు, వద్దు, వద్దు.
వద్దు, తిను, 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 తిను. ఏమో తిను, నీకు ఇష్టం వచ్చింది తిను.
అయ్యి తింటదట గింజలు.
గింజలా తిను.
అవి ఇట్లా పెట్టుకోవాలి. చేయి పెట్టుకుంటే కుచ్చుతుందేమో.
కట్ అవుతుంది. అది నోటికి వస్తూ ఉంటుంది.
దాని మూతి కొచ్చగా ఉంటుంది.
హాయ్ అండి, welcome to Kamalakar home. నేనండి మీ కమలాకర్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. చూశారు కదండి వీడియోస్ అంతా. ఉగాది, ఉగాది తర్వాత శ్రీరామనవమి, శ్రీరామనవమి ఫుల్ సాటిస్ఫై, చాలా మంచిగా అనిపించింది. ఆ దేవుడు మాకు కరుణించినట్లు మాకు ఒక అతిథి మా ఇంటికి వచ్చారు. ఆ అతిథితోని అబ్బా పలికే రామచిలక మా ఇంటికి వచ్చింది. ఎట్లా వచ్చిందో ఏంటో, చాలా వచ్చి మమ్మల్ని గోల గోల చేసిద్ది, గోల గోలగా చేసిద్ది. అది ఏంటి, ఎట్లా మాతో ఆడుకున్నది, మాతో ఏం మాట్లాడింది, ఎట్లెట్లా మాతో ఉన్నది, ఆ గెస్ట్ లాగా వచ్చింది. చాలా బాగా అనిపించింది. ఉంటుందేమో అనుకున్నాం, గెస్ట్ ఎప్పుడు ఉండరు కదా, దాని తిప్పలు దాన్ని వెళ్తారు. కానీ రామచిలకను పెంచుకోవద్దు అంటారు. అందుగురించి దాన్ని మనము వచ్చిందా సరదాగా ఉంటే ఉండని, పోతే పోని అనుకున్నాం. దానికి కావాల్సింది చూద్దాం అనుకున్నాం. కాకపోతే అది ఏం చేసింది, మా ఇంటికి వచ్చి ఏమేమి మాట్లాడింది, ఎట్లెట్లా ఉన్నది అంత ఒక వీడియో చూద్దామా. లాస్ట్ వరకు చూడండి, అది ఏమేమి మాట్లాడింది, మాతో ఏమేమి గొడవ చేసింది, పూర్తి వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. ఓకే, ఒకసారి చూద్దామా. Let's go now. వచ్చినావు ఏంటిరా? అప్పటి నుంచి పిలుస్తుంటే అక్కి అక్కి అంటే నువ్వే సౌండ్ ఇస్తున్నావు. ఏ నుంచి తప్పిపోయి వచ్చినావా?
ఆకలైతుందా?
ఆ? అక్కి.
టమాటా పండు చూపి.
తింటావా? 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 ఏంటి? ఏయ్,
ఇంగో.
ఆ, తీసుకో. తీసుకో. వద్దా?
దగ్గర కోత.
ఓయ్, వద్దు కూడా. భయపడుతున్నా, నాకు కొంచెం అలవాటు అయితేనే ఉంటుంది.
మనం భయపడ్డాం కదా, అవి భయపడతాయి. భయపెట్టొద్దు కదా.
ఎక్కడి నుంచి వచ్చిందో ఏమో.
బిడ్డ ఈక పట్టుకొని వచ్చింది.
దా తీసుకో.
అక్కి.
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 నీ పేరు అక్కియా?
అనసూయ. రామచిలుక.
పడు తీసుకో.
ఓ రామచిలుక.
అరవకండి.
అది దాన్ని వదిలిపెట్టేస్తారు.
పోతారా?
మన నవమి రోజు వీడియో పెట్టినామా? ఏ కథ ఏడికి పోతున్నావు? పోతే మంచిగా వెళ్ళిపో, ఉంటే ఉండు.
ఎందుకు వెళ్ళిపోవడం? వచ్చి తిందురా.
దా తిందురా.
ఇగో ఇక్కడ ఉన్నాయి. దా దా రా దా.
దా
ఆ ప్లేట్ ముందర పెట్టు, తింటుంది.
ఏడికి పోతున్నావు రా? తినవా? తినకపోతే పో. తిను, ఆకలి ఉన్నట్లుంది. అన్నం పెడతామా?
అన్నం తింటుందా అసలు? ఏం తింటుంది?
తింటుందంట అన్నం.
అన్నం తింటుందా? ఉంది, తీసుకొచ్చి అందులో పెట్టు.
అది యాకూబ్ అన్నం తింటుందా? నువ్వు పెట్టినావా?
యాభై వాడు ఉన్నదా?
కాదు, యాకూబ్ వాళ్ళ ఇంట్లో ఉందంట. దగ్గర కట్టమ్మా,
దగ్గరికి పెట్టమంటున్నా. ఇంగో ఇంగో.
భయపడుతుంది. తింటుంది తింటుంది.
ఆగా ఆగా, నేను కట్ చేసి ఇస్తుంది.
తినడానికి వస్తలేదురా నీకు?
ఏంటి
గింజలంట పెట్టు,
నీరసంగా ఉంది.
నీరసంగా ఉంది, నీళ్ళు పెట్టాలి కొంచెం. ఇట్లా
గింజలు ఇట్లా ముందు కానీ.
దా దా, తిను తిను.
జరుగు, నేను కట్ చేస్తాను.
ఎట్లా కట్ చేస్తా?
కొయ్యరాదురా.
ఇంకో ఇంకోరా.
భయపడుతుంది.
దా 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 దా.
ఏమైందిరా?
పట్టుకొని కింద పెడితే అయిపోతుంది. కరుస్తుంది అందుతుంది.
ఏమన్నా భయపడిస్తా.
భయపడుతుందిలే, అది దానికి భయమే కదా.
బట్టల మీద పడుతుంది.
పడండి.
పడనీలే, ఏం బట్టలు, మామూలు బట్టలే. అక్కి
తిను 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 తిను.
అక్కి అక్కి అక్కి. మా అక్కి గాని పేరు నచ్చిందా అవే నీకు? ఇది ఆడా మగ?
ఏదో
అటెందుకు పోతావు? ఇటురా.
అక్కి
అటు పో, అటు పో, అటు పో.
అక్కి.
ఏం లేదు, నేను భయపడుతుంది.
వద్దు, భయపడుతుంది.
తిన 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 తిన్నాక దాని ఇష్టం, ఎక్కడ ఓపిక వచ్చినాక ఎక్కడన్నా పోదు.
ఇటు సైడ్ నిలబడు, గోడకు, ఈ గోడకు అట్లా నిలబడి పెట్టు.
కొంచెం జరుగు, ఇంకా అక్కడ పోతుంది.
అంటే మనుషులను చూస్తే భయం పోతుందని.
భయం ఏం లేదు దానికి.
మనుషులతోనే ఉండేటట్టుంది.
ఏడో తప్పిపోయి వచ్చినట్టుంది.
అన్నీ అర్థమవుతున్నాయి.
పిలిస్తే పలుకుతుంది. అక్కి
మాటలు నేర్పొచ్చు పిల్లలు.
మాటలే ఉన్నట్లేదు,
అక్కి, ఏం కావాలి నీకు?
తప్పిపోయి వచ్చిందా? వాటర్ తాగుతావా?
ఏమొద్దులే, నీ ఇష్టం, తిను తిను తిను.
ఏమొద్దు ఏమొద్దు, తిను. తిను.
వద్దా?
వద్దా? గింజలు కావాలి మామ, ప్లేట్ పెట్టు.
ఇంకే ఇంకే. నువ్వు బౌల్లో పోసుకురావాలి, గిన్నె ప్లేట్లో కాదు పోసుకోవాలి.
నా ఏం చూస్తా, తీసుకురానా బౌల్లో?
బౌల్లో
బోర్లా రాదు అవి, ఇట్లా గుంతలాగా అవుతుంది, కింద పడుతుంది.
కొంగడ తింటుందో తినదు మనకేం తెలుసు. నేను అట్లా ప్లేట్లో పెట్టుకొని వచ్చిన. అట్లా అంటే కొంచెం అన్నం దేనా?
మేము అన్నం పెట్టచ్చు కదా.
కొరుక్కుంటుంది మంచిగా.
మనుషులు తిన్నట్టు కిటకిట తింటాయి. ఒక కాలుతో దాంతో పట్టుకొని తింటుంది చేయలాక.
ఆహా, వాడేమో మిరపకాయ తెచ్చిండు మనోడు కాశీగాడు.
భయపడి
వద్దురా కారం అవుతుంది దానికి అంటే, ఇంకా మిరపకాయ కూడా పెడదాం.
వద్దా?
ఎందుకు వద్దారా?
సరే సరే సరే, గింజలు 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 వద్దా?
సరే గింజలే తిను. అమ్మ వద్దట.
మరి చెప్పొచ్చు కదా, మాకు అర్థం కాదు ఇప్పుడు ఇప్పుడే కదా.
బాగుంది ఇది సౌండ్.
తిని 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 తిని. నీకు ఎట్లా 4 రోజులు ఉంటే అర్థమైపోతుంది. నువ్వు ఎట్లా, నీకేం కావాలి, ఎట్లా ఏంటిది.
ఆడ డ్రమ్ము కాడ కూర్చుంటే అయిపోయి పిల్లలు వస్తారు, ట్యూషన్ పిల్లలు.
అక్కడి నుంచి ఇస్తాను.
ఏంలే అక్కడ తెరిస్తే వస్తారులే పిల్లలు.
ఇంకా గుంపులు పడి ఎగబడతారు చూడు, వాడి మీద
నీళ్ళు నీళ్ళు ఎట్లా తాగుతుంది?
దాని ఇష్టం ఉందంటే అది ఆడ ఉంది కదా,
కింద పెట్టి పెట్టి కిందనే అలవాటు చేయాలి. ఏం కాదు, కింద కింద మనం బంద్ చేయకుండా ఉంటే సరే, ఇష్టం ఉంటే.
దాని ఇష్టం వచ్చినట్టు తిరుగుతుంది, 2 రోజులు ఉంటుంది, దాని బదులు.
అక్కి అక్కి
అది చూడు, ఇది పెడదాం, ఇది ఇష్టం, ఇది పట్టు.
పెట్టు, అది పెట్టు, అది పెట్టు.
వద్దా?
వద్దట.
ఇది కొంచెం తినరా, నీళ్ళు లేకుండా. సరే సరే సరే, ఇదే తిను, ఇదే తిను.
సరే అదే తిను, అదే తిను.
లేకపోతే అది అన్నం కొంచెం దాంట్లో పెట్టుకరా నాన్న,
పెట్టుకొస్తా, గింజలు కావాలట మన ఇంట్లో.
గింజలు అలవాటు.
అంటే గింజలు అంటే నాకు తెలియక బియ్యం పోసుకొని వచ్చిన. తింటుందిగా.
మేము అన్నం
అమ్మ పండు వద్దట. కొద్దిసేపు అది, కొద్దిసేపు ఇది. మరి నీళ్ళు
నీళ్ళు తాగుతా కానీ అది కొత్తగా ప్లేస్ కొత్త కదా,
అది కొంచెం
కానీ తినడానికి వస్తలే అది.
అది తింటుంది.
ఆమె చేతితోటి పట్టుకొని తినాలి.
ఓకే ఓకే, కొరుకుతుంది. చేతులు ఉన్నాయా దానికి?
చెయ్యి ఇట్లా పెట్టుకొని తింటుంది, ఒక కాలుతోటి ఇటు పట్టుకొని ఒక దాంతో తింటుంది.
అది ఎర్రెర్రగా ఉందిగా, పండుగ అనిపించింది.
ఇట్లనే ఇట్లనే చేస్తాయి, ఏదో లోపల గింజలు తింటుంది అది. నీకు అన్నీ తెలిసిపోట. మా దగ్గర ఉండిపోరా, వచ్చినావు కదా, ఎట్లా వచ్చినావు కదా, ఉండిపోయింది, మంచిగా చూసుకుంటా.
మంచిగా తిరిగిరా, వచ్చి తిను, తిరుగు, ఉండు.
నీకేం కావాలన్నా రోజు ఫ్రూట్స్ తెస్తా.
ఏం ఫ్రూట్స్ పెడతావు?
దానికి యాపిల్స్, జామ.
నాలుకుంది,
మరి నాలుక మనలాగా ఉంటుంది, అందుకే మాటలు వస్తాయి, నేర్పొచ్చు మాటలు.
నేర్పుతా పట్టు. అది వచ్చింది, అది ఎక్కడి నుంచి వచ్చిందో ఏంటిదో.
నాలుకతో నాకుతుంది తెలుసా?
ఏమో అట్లనే ఉంటే ఉంటుంది.
అక్కి అక్కి అక్కి
నా చేయి గుంజుతుంది.
నేను పెడతా.
ఆగండి.
అక్కి గోడ మీద కింది కన్నా దిగితే తినొచ్చు మంచిగా.
దా కిందికి రా.
అది వచ్చేటట్లేదు, భయపడుతుంది.
నేను అందునా దా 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 దా.
వద్దమ్మా వద్దమ్మా,
ఏమనను, దిగు కిందికి.
నువ్వు పైన మేము కింద.
ఆ, దా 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 దా.
దా దా దా.
రాదంట.
వద్దంట, రాదంట.
ఇది పట్టు సార్, ఇది
తిను తిను,
అటు అట్లనే దిగుతాడు.
దా తిను తిను తిను.
పో అటు పో పో.
వద్దు.
కింద కూర్చో, డ్రమ్ము మీద కూర్చుంది. దా డ్రమ్ము మీద. ఆడ గ్రిప్ అందుతలేదు.
ఆహా, గ్రిప్పు లేకనా ఇటు సైడ్ వస్తలే.
దానికి ఏమో అయ్యింది, మూలుగుతుంది. ఏమైంది? జ్వరం వచ్చిందా?
ఆహా, భయం అవుతుంది.
భయం అయితే భయపడరా?
ఏదన్నా ఇట్లా పెట్టురా కర్ర, దాని మీదకి ఎక్కుతుంది. మన అది తేపో మమ్మీ, నువ్వు పిల్లలని బెదిరించేది ఉంటుంది.
అది కాదు,
ఇక్కడికి రా నువ్వు. ఈ ప్లేస్ అయితే నీకు బెటర్. దారా దా
ఏమనకు వస్తుంది వస్తుంది.
ఆగాగా వస్తుంది వస్తుంది.
దా
మెల్లిగా దగ్గరికి పెట్టేసి.
అట్లనే పిలుచుకో, డ్రమ్ము మీదకి ఎక్కి.
దా ఇక్కడికి రా,
అది తింటే
ప్లేట్ గుంజుకుంటుంది.
ఇక్కడికి రా.
అక్కడనే అట్లనే తీసుకోపో. రే మళ్ళీ కిందికి పోతుంది అట్లనే.
గింజలు కావాలంట, కింద పడితే మాయా కష్టం.
కింద పడదు, అది ఎగురుతుంది, ఎగురుతుంది. దాన్ని ఏమన్నా భయపడేది అట్లా చేస్తే ఏమవుతుందా?
పడతావు, కింద పడతావు. పో అటు అటు అటు.
ఏమైనా స్టిక్లో నేను వేసుకో. దా తిన్నది రా.
అయ్యో,
పోయింది, పోనీలే.
ఏది?
చెట్టు కొమ్మ
మళ్ళీ వస్తుంది, మళ్ళీ వస్తుంది,
గ్రీన్లో గ్రీన్ కలిసిపోయింది, కలిసిపోయింది, కనిపిస్తలే.
మనం పెంచేది కాదు కదా.
మళ్ళీ వస్తుంది. ఈడ పెట్టు.
అది భయపడుతుంది.
భయపడుతుంది మనము దాంతో.
అగోగా అక్కడ ఉంది.
దా దా
దా అక్కి.
ఏడుందమ్మా, ఏడుంది?
కొమ్మ మీద ఉంది.
వస్తుంది మళ్ళీ. ఈయనే పెట్టండి పండు.